ప్రకాశం జిల్లా మరియు podili పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మీ ఇల్లు, కార్యాలయాలు, బ్యాంక్స్, హాస్పిటల్స్, విద్యా సంస్థలు మరియు ఇతర వ్యాపార సముదాయాలు, సేఫ్ సిటీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్స్ పొలాల భద్రత ఎంతో ముఖ్యమని మాకు తెలుసు. అనుభవజ్ఞులైన మరియు సర్టిఫైడ్ టెక్నీషియన్లచే మీకు కావాల్సిన అన్ని రకాల సెక్యూరిటీ సర్వీసెస్ అందిస్తున్నారు మన అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్. సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
సల్లూరు ఘటనపై సల్లూరు గ్రామస్తులతో కలిసి podili పోలీస్ స్టేషన్కు వచ్చిన భారత చైతన్య యువజన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ను పోలీస్ స్టేషన్లోకి ఒక్కనే వెళ్లాలని పోలీసులు సూచన చేయడంతో బాధితులు లేకుండా లోపలికి వచ్చేది లేదని తెలియజేయడంతో పోలీసులు యాదవ్ల మధ్య తీవ్ర స్థాయిలో తోపులాట చోటు చేసుకుంది. పోలీసు వైఖరిని నిరసిస్తూ ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై రామచంద్ర యాదవ్ తన అనుచరులతో బైఠాయించడంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ నిలిచిపోయింది. గ్రామస్తులు పోలీసుల మధ్య పరస్పరం తోపులాట తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మహిళలపై పోలీసులు దురుసుగా ప్రవర్తించడంతో మహిళలు తీవ్ర ఆగ్రహంతో పోలీసు పైకి గొడవ దిగడంతో పరిస్థితి ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు సల్లూరు గ్రామస్తుల మధ్య తీవ్ర పెనుగులాట, తోపులాట మధ్య తీవ్ర గందరగోళం నెలకొంది. బీసీవై పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ను అడ్డుకునేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. జాతీయ రహదారిపై వందలాది వాహనాలు ఆగిపోవడంతో ప్రయాణికుల అసౌకర్యం దృష్ట్యా ఆందోళన విరమించారు. ఈ సందర్భంగా రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ నిన్న సల్లూరు గ్రామంలో దురుసుగా ప్రవర్తించిన podili సిఐ ఎస్ఐలను సస్పెండ్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా యాదవ మహాసభ నాయకులు, బీసీవై పార్టీ సభ్యులు, పలు ప్రజా సంఘ నాయకులు, సల్లూరు గ్రామస్తులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కూర్చోండి, మొత్తం కూర్చోండి. వీళ్ళిద్దరేనా? పక్కరండి, కొద్దిగా పక్కరండి. వీళ్ళిద్దరే సార్, వాళ్ళిద్దరే, వీళ్ళిద్దరే, వాళ్ళిద్దరే.
కాదు, ఎవరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే నువ్వు.
నేను తీయలే, నేను తీయలే.
వద్దు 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 వద్దు, రోడ్డు మీదే.
ఇక్కడ మన సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వాలి. సిఐ పైన ఎవరుంటారో వాళ్ళకి ఇవ్వాలి. ఎస్పీ గారికి ఇవ్వాలి.
వీళ్ళు చేస్తున్న అరాచకాలకి, వీళ్ళు చేస్తున్న అరాచకాలకి ఖచ్చితంగా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గం పొదిలి మండలంలో నిన్న సల్లూరు గ్రామంలో ఒక వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి దహన క్రియలు జరగకుండా అడ్డుకుంటే దీనికి బాధితులకు న్యాయం చేయాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ సిఐ వచ్చి నేరుగా బాధితుల్ని, మహిళల్ని కొట్టడంతో పాటు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టామని చెప్పి బెదిరించి ఆ శవానికి నీచంగా రాత్రి 1 గంట సమయంలో అత్యంత దారుణంగా దహన క్రియలు చేసే కార్యక్రమం చేశారు. దీన్ని ఎందుకు చేశారని ప్రశ్నించడానికి ఇక్కడికి వస్తే నా ఎదురుగా మహిళల పైన దాడి చేసే కార్యక్రమము పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుంది. వెంటనే ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాము. ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.